ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు గత 3 వారాలుగా మన Seeravanipalem గ్రౌండ్ లో Srikrishna premier league Session 1 అనే క్రికెట్ టోర్నమెంట్ జరపబడింది. దీనికి ముఖ్య అతిథులుగా గంధం శ్రీనివాసరావు గారు, జీవీఎంసీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్, అలాగే Gajuwaka young and dynamic youth leader Palla Karthik గారు, ములపాక అచ్చెన్నాయుడు గారు విచ్చేశారు. అలాగే మా ఊరి గ్రామ పెద్దలు మరియు శ్రీకృష్ణ యూత్ పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్ 3 వారాల్లో కొనసాగింది. ఇందులో ఫస్ట్ బహుమతి, ఫస్ట్ ప్రైజ్ గోట్ టీంకి వచ్చింది, సెకండ్ ప్రైజ్ శ్రీకృష్ణకు వచ్చింది, థర్డ్ ప్రైజ్ కోనా వారియర్స్కి వచ్చింది. అలాగే best batsmen Kona warriors team నుంచి నరేష్ రాజ్కి వచ్చింది, బెస్ట్ బౌలర్ శ్రీకృష్ణ టీం నుంచి సీర సతీష్కి వచ్చింది. వీళ్ళకి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. ఈ యొక్క టోర్నమెంట్ కి ఆర్గనైజ్ చేసిన వారు శీర శంకర్, బొట్ట రవి, సీర వెంకట్రావు, సీర సతీష్, సీర నాగేంద్ర, అలాగే Seeravanipalem శ్రీకృష్ణ యూత్ మరియు Seeravanipalem గ్రామ పెద్దలు. ఇంకా ఈ టోర్నమెంట్ కి ఉద్దేశించి ఈ యొక్క టోర్నమెంట్ కి విచ్చేసిన ఈ యొక్క టోర్నమెంట్ అనే కార్యక్రమానికి విచ్చేసిన మా ఊరి పెద్దలకి, గ్రామ పెద్దలకి, అలాగే నా సోదరి సోదరీమణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Thank you.
గారికి పేరు పేరు నమస్కారాలు. So tournament Srikrishna Premier League tournament players అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఆర్గనైజ్ చేయడం అనేది శీరవానిపాలెంలో 2014 తిరుగుతాను కాబట్టి 24లోని ఈ చేంజ్ అనేది గ్రామ స్థాయిలో అవ్వడం అనేది గ్రేట్. ఫస్ట్ మనం స్పోర్ట్స్ ఆడే ముందు మనం ఏమనుకుంటామంటే ఒక టీమ్ ఎఫర్ట్స్ ఉంటాయి. టీమ్ ఎఫర్ట్స్ లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే యూనిటీ. రెండు, ఓడిపోయినప్పుడు మనం ఏమన్నా కసి మీద ఆడతాం, అంతేగాని ఓడిపోయిన స్పోర్టివ్ స్పిరిట్ అంటారు. అదే స్పోర్టింగ్ స్పిరిట్ కూడా లైఫ్ లో అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు ఓడిపోతాం అనుకోకండి, ఓటమి గెలుపుకి నాంది. సైకలాజికల్ గా మనం ఏమనుకుంటాం అంటే గెలిచేవాడు గొప్ప అనుకుంటాం. ఒకసారి గెలిచిన తర్వాత ఆటోమేటిక్ గా మనకి ఈగో ఎప్పుడైనా స్టార్ట్ అవుతుంది మనసు, నేను గ్రేట్ అని. నేను గ్రేట్ అనుకుని అహంభావం ఉన్న వాళ్ళు ఎవరికి పైకి రారు. ఓటమి ఎప్పుడైతే ఫెయిల్ అవుతారో వాళ్ళు కూడా ఏం చేయాలంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రాక్టీస్ చేస్తూ ముందుకెళ్ళాలి. సో టోర్నమెంట్ ఆడడం ఒక ఎత్తు అయితే ఇంత బాగా టోర్నమెంట్ ఆడుతున్నారు, కానీ మనకి అండర్ 16, అండర్ 20, అండర్ 19 కానీ సెలక్షన్స్ కావాలట్లేదు మనకి. ఈ అనుకోవచ్చు మన రీసెంట్ గా ఐపీఎల్ ప్లేయర్లు ఉన్నారు, ఆ రోజు కొన్న రబ్బర్ కూడా ఒక హార్డ్ టెన్నిస్ ఆడాలి. సో సెలక్షన్ అనేది ఇప్పటి నుంచి కూడా ప్రొఫెషనల్ క్రికెట్ కూడా మీరు ఆడాలి. ఎందుకంటే గ్రామ స్థాయిలో నేను ఈరోజు చెప్తున్నానంటే 2 months తర్వాత గ్రామ స్థాయిలో ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళకి ప్రొఫెషనల్ క్రికెట్ లో ఉక్కు స్టేడియంలోని 2 months ఒక మ్యాచ్ పెడతాం. ఎవరైతే ఇక్కడ టీమ్స్ ఉన్నాయో ఆ టీమ్స్ ఒక సెలెక్ట్ పర్సన్ తీసుకొని దానికి చీఫ్ గెస్ట్ కింద ఖచ్చితంగా క్రికెట్ లోని ఎవరైతే ఉంటారో మన విశాఖపట్నంలోని ఒక మెయిన్ ప్లేయర్ తీసుకొచ్చి మీ అందరితోని స్టేడియంలో ప్రొఫెషనల్ క్రికెట్ ఆడిచ్చి అది చూపెడతారు. మీ టాలెంట్ అక్కడ చూపెట్టాలి. ఇక్కడ ఆడాము వెళ్ళిపోవడం కాదు, మీ స్పిరిట్ అనేది అక్కడ చూపెడితే చాలా మంది వీక్షిస్తారు. వీక్షించుకొని గ్రామ స్థాయి లెవెల్ నుంచి క్రికెట్ టోర్నమెంట్ ఒక ప్రొఫెషన్. అది ఇప్పుడు మనం చదువుకుంటాం ఒక ప్రొఫెషన్, అలాగా క్రికెట్ ఆడడం ఒక ప్రొఫెషన్. ఎందుకంటే మనం బాల్ వేస్తాం, కాన్సన్ట్రేషన్ కావాలి, స్పీడ్ కావాలి, అవతల పక్క బ్యాట్స్మెన్ ఆడినప్పుడు టెక్నిక్ కావాలి. ఇవన్నీ కలిపి ఒక ప్లేయర్ ఒక సామర్థ్యాన్ని చూపెడతాయి. సో దయచేసి ప్రొఫెషనల్ క్రికెట్ కూడా మీరు వెళ్ళండి. నాకు ఈ సభ ఇచ్చినందుకు అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు.
సభాధ్యక్షులు, అదేవిధంగా శ్రీకృష్ణ ప్రీమియం లీగ్ ప్రధాన కారణమైనటువంటి శ్రీ నాగేంద్ర గారికి, ముఖ్యంగా ఈరోజు శివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం చేసిన పెద్దలు శ్రీ కార్తీక్ గారికి, గ్రామ పెద్దలైనటువంటి మునప సత్యనారాయణ గారు, శరత్ చంద్ర గారు, అదేవిధంగా సోని గారు, నూకరాజు గారు, రాము గారు, అదేవిధంగా అప్పారావు గారు, ఇక్కడ ఇచ్చేసిన క్రీడాకారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 3 వీక్స్ బ్యాక్ శ్రీరామపురం గ్రామంలో ఇది ప్రీమియం లీగ్ అని చెప్పేసి ఒక ఐపీఎల్ టైప్ లో పరిగెత్తే ప్రాంతంలో ఉన్న కొన్ని టీంలు సెలెక్ట్ చేసుకొని తద్వారా మన శ్రీరామపురం ఏదైతే యూత్ కుర్రలు కూడా ఒక ప్లే గ్రౌండ్ మరియు ఫంక్షన్ చేసుకునేటట్టుగా ఉండేటట్టుగా ఆ ప్రాంతాన్ని ఈ మధ్యకాలం మనం గ్రామంలో ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి ఒక ఆలోచనతో ఒక ఈ ప్రీమియం లీగ్ పెట్టి, అది కూడా ఒక లైవ్ ప్రోగ్రామ్, యూట్యూబ్ లైవ్ అంటే త్రూఅవుట్ ఇండియా అంతా కూడా ప్రపంచంలో కూడా చూస్తారు యూట్యూబ్ ప్రోగ్రామ్. ఒక అవేర్నెస్ రావాలని ఆలోచనతో యూట్యూబ్ పెట్టాలంటే, యూట్యూబ్ ప్రోగ్రామ్ పెట్టాలంటే అంత ఖర్చుతో కూడిన పనే. దేనికంటే వెనకాడకుండా మనం ఈ ప్రాంతాన్ని మంచి పేరు తీసుకురావాలి. ఇంకోటి ఏంటంటే కార్తీక్ గారు చెప్పినట్టుగా ఓడిపోయిన టీము వాడి చేతగా కాదు, కొన్ని కారణాల వల్ల ఓడిపోవచ్చు. అదే కసితో మళ్ళీ నెక్స్ట్ టైం మొత్తం మళ్ళీ గోల్ కొట్టాలనే ఆలోచన ప్రతి ఒక్కరు ఆగగలరు. ఆ రోజు మనకి ఏదైనా సాధించగలుగుతాం. ఈరోజు చాలా ప్రాంతాల్లో ఏదో ఒక క్రీడ నేర్చుకోవాలి, ఏదో ఒక గేమ్ నేర్చుకోవాలి. చదువుతో పాటు మనకి ఏదో ఒక క్రీడ అనేది మనకి చాలా ముఖ్యం. ప్రస్తుత పరిస్థితుల్లో ఉద్యోగం రావాలనుకుంటే చాలా కష్టం. అన్ని ప్రైవేట్ సెక్టార్లు అయిపోయాయి, గవర్నమెంట్ సెక్టార్లు కొన్నే ఉన్నాయి. దాంట్లో మనం ఉద్యోగం సంపాదించాలంటే చదువుతో పాటు మనకి ప్రతి ఒక్కరు కూడా ఒక శారీరకంగా మనం వ్యాయామం చేసినట్టు అవుతుంది, క్రీడాపరంగా మన దేశానికి మంచి పేరు తెచ్చేటట్టుగా, తద్వారా మనకి కూడా ఆ క్రీడలో మనకి కూడా ఉపాధి వచ్చేటట్టు కూడా ఒక మంచి అవకాశం ఈ క్రీడలు నేర్చుకోవడం. క్రికెట్ కానీ, ఫుట్బాల్ కానీ, షటిల్ కానీ, బాల్ బ్యాడ్మింటన్ కానీ, కబడ్డీ కానీ, కరాటే కానీ ఏదైనా సరే ఒక మనం స్ఫూర్తిగా తీసుకోవాలి, శ్రమతో కష్టపడి పనిచేయాలి.
ఈ యొక్క అవార్డు సోమనాథ్ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
యూత్ అందరికీ పేరు పేరున కిషోర్ బబ్లు బాగా ఆర్గనైజ్ చేశారు. నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.